అందరికీ నమస్కారం. 14వ వార్డు ప్రజలకి నేను నమస్కరించి కోరేది ఏంటంటే, ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతూ, జ్యోతి చిరంజీవి అనే మాకు ఓటేసి గెలిపిస్తే నేను 14వ వార్డు నుంచి మీకు అన్ని విధాలుగా సేవ చేసి నేను ముందుకెళ్తానని నేను కోరుతున్నాను. అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి, మా సుదర్శన్ రెడ్డి సార్ గారు ఉన్నారు కాబట్టి, మమ్మల్ని గెలిపిస్తే మీకు వెళ్ళవెల్ల మీకు అది మేము బడ్జెట్ తీసుకొచ్చి పని చేస్తామని కోరుతున్నాము. ఇప్పుడు ఆల్రెడీ 86 లక్షలు మా వార్డుకి ఫండు రిలీజ్ చేసి ఫండు ఆల్రెడీ టెండర్ బి అయింది. టెండర్లు కూడా అయిపోయినాయి. వర్క్ కూడా ఇంకొక నెల 2 నెలల్లో మీకు వర్క్ స్టార్ట్ అవుతుందని మనం చేసుకుంటున్నాం. 11వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో భారీ జనాభా సంఖ్యలో అందరూ వచ్చి కాంగ్రెస్ గుర్తుకి ఓటేయాలని కోరుతున్నాను. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.